Welcome to Vish Knowledge Hub. Sarpanch అభ్యర్థులు అవసరమైన పత్రాలు. సో ఎవరైతే సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నారో వారు నామినేషన్ దాఖలు చేయాలనుకున్న సమయంలో మీకు ఈ పత్రాలు అయితే ఖచ్చితంగా అవసరం ఉంటుంది. సో వాటికి సంబంధించి మీరు ముందుగానే సిద్ధం చేసుకోండి. సో ఎవరైతే సర్పంచ్ పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో ఉపయోగపడుతుంది. అండ్ మీ బంధువుల్లో చుట్టాలలో ఎవరైనా పోటీ చేయాలనుకున్నా కూడా ఈ ముందు జాగ్రత్తగా ఈ యొక్క పత్రాలను అయితే రెడీ చేసుకొని ఉంచుకోగలరు. ముందుగా అవసరమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి పత్రాలు ఏంటంటే Aadhaar card, voter I D card, PAN card, కొత్త పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అవసరం ఉంటాయి. అండ్ రేషన్ కార్డు కూడా తప్పనిసరి అడుగుతున్నారు. కాబట్టి ఈ మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి వివరాలు అంటే మీకు సంబంధించిన ఐడెంటిఫికేషన్ కోసం చూపెట్టబడేటువంటిది ఆధార్ కార్డ్. అండ్ మీరు ఏ గ్రామానికి చెందినటువంటి వారు అనే దాన్ని చూపెట్టేది ఓటర్ కార్డ్. మీరు గతంలో ఎట్లా ఉన్నారు, ప్రస్తుతం ఉన్నటువంటి మీ యొక్క ఫేస్ను ఐడెంటిఫై చేయడానికి ఈ యొక్క కొత్త పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే అవసరం ఉంటాయి. అవి ఎన్ని అవసరం ఉంటాయి అన్నది మనం ఏం చెప్పలేము, అప్లికేషన్ ఫామ్ చూస్తే కానీ. అండ్ రేషన్ కార్డు కూడా తప్పనిసరి అని చెప్పి చెప్తున్నారు. అండ్ ప్రభుత్వ ధృవీకరణ పత్రాలు, ఎక్కడైతే రిజర్వేషన్ వచ్చిందో కుల ధృవీకరణ పత్రం అనేది కంపల్సరీ అవసరం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత ప్రజలు అండ్ రిజర్వ్డ్ ఉన్నప్పుడు ఎస్సీ రిజర్వేషన్ అయితే ఎస్సీ యొక్క కుల ధృవీకరణ పత్రం అండ్ ఎస్టీ రిజర్వ్ అయితే అట్లా ఆ విధమైనటువంటి యొక్క పత్రాలు మనం సేకరించాల్సి ఉంటుంది. ఆదాయ ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రాన్ని మనం చూసుకోవాల్సి ఉంటుంది. అవసరమైతే సంబంధిత శాఖ నుండి ఎన్ఓసి కూడా తీసుకోవాల్సి ఉంటుంది మీరు. ఓకే, అండ్ నెక్స్ట్ ఆర్థిక ఆస్తి సంబంధిత పత్రాలు ఉంటాయి. సో అవి ఏంటి అంటే మీకు బ్యాంక్ అకౌంట్ వివరాలు మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్లో మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఎటువంటి బ్యాంక్ లావాదేవీలు పెండింగ్లో లేవని ధృవీకరణ ఉండాలి. సో మన పైన ఎలాంటి లావాదేవీలు కానీ లోన్లు కానీ తీసుకొని ఉంటే అలాంటి పెండింగ్ లేకుండా ఉండాలి. ఆస్తుల వివరాలు జమ చేసి ఉంచుకోవాలి. అంటే మనకి ఎన్ని ఎకరాల భూమి ఉంది, వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. న్యాయ సంబంధిత వివరాలు, ఆస్తుల వివరాలు అని అంటే కొంతమందికి డౌట్ ఉండవచ్చు. నన్ను అడిగారు ఇదివరకు, మా నాన్నగారి పేరు మీద ఆస్తి ఉంది అంటే, మీ నాన్నగారి పేరు మీద ఉన్న ఆస్తి మీ ఆస్తి కాదండి. ఎవరి పేరు మీద అయితే ఆస్తి ఉంటుందో ఆస్తి వివరాలు మాత్రమే మనం తెలియజేయాల్సి ఉంటుంది. మీ బ్యాంకులో ఉన్న ఎఫ్డీలు కావచ్చు, ఆర్డీలు కావచ్చు, సేవింగ్ బ్యాంక్లో ఉన్న డబ్బులు కావచ్చు, లేకపోతే మీ పేరు మీద ఉన్నటువంటి భూమి కావచ్చు, రెండు గుంటల భూమి ఉంటే రెండు గుంటల భూమి కూడా ఉండాలి. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే అలా మెన్షన్ చేయకపోవడం వల్ల కూడా కొంతమంది సస్పెండ్ అయిన వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వివరాలు తప్పుగా చేసినట్టయితే ప్రాబ్లం ఏర్పడుతుంది. కాబట్టి మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ జెన్యున్గా ఇవ్వడానికైతే ఇంట్రెస్ట్ చూపెట్టండి. అండ్ న్యాయ సంబంధిత వివరాలు, అభ్యర్థిపై ఉన్న ఇతర కేసుల వివరాలు, ఏమైనా కేసులు ఉంటే వాటిని స్పష్టంగా తెలియజేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కొన్ని అటెంప్ట్ మర్డర్లు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా రేప్ కేసులు కావచ్చు, అలాంటి దాంట్లో ఉన్న వాళ్ళు కొంచెం అట్లాంటి కేసులు అండ్ కొట్లాటలకు కూడా ఏదైనా ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు కావచ్చు, ఇంకేదైనా బ్యాంకుకు సంబంధించిన లేకపోతే మీ యొక్క కోర్టుకు సంబంధించిన భూమి తగాదాలకు సంబంధించిన కేసులు కావచ్చు ఉంటే న్యాయ సంబంధిత వివరాలు కూడా ఖచ్చితంగా తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఖచ్చితంగా నాకు తెలిసినటువంటి సమాచారాన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎవరైతే సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నారో మీకు, మీ బంధువులకు అందరికీ కూడా ఆల్ the best. మంచి ప్రణాళికలతో ముందుకెళ్ళాలని మనసారా కోరుకుంటూ thanks for watching.